వేదం పాఠశాలలో ఎన్నికలు సందడి. స్థానిక రాంనగరంలోని వేదం ఉన్నత పాఠశాలలో నమూనా ఎన్నికలు చాలా ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం వేదం ఉన్నత పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు ఈ ఎన్నికలు నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుందని కరస్పాండెంట్ బొమ్మ శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ ఎన్నికలలో పాఠశాలలో head boy, head girl, sports committee, anti drugs కమిటీలు ఏర్పాటు చేసి వాటికి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్లను ఈ నమూనా ఎన్నికల ద్వారా ఎన్నుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ ఎన్నికలలో భాగంగా పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు ప్రజాస్వామ్యం పైన అవగాహన తీసుకురావడం కోసం ఎన్నికల నిర్వహణలో ఉపయోగించే బ్యాలెట్ పత్రము, బ్యాలెట్ బాక్స్లు, సిరా మరకలు, ఎన్నికలలో ఉపయోగించే స్వస్తిక్ గుర్తు గురించి పాఠశాల కరస్పాండెంట్ శ్రీ బొమ్మ శ్రీనివాస్ గౌడ్ విద్యార్థిని విద్యార్థులకు క్లుప్తంగా వివరించారు. విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఎడమచేతి చూపుడు వేలికి సిరా మరక పెట్టుకుని బ్యాలెట్ పత్రంలో స్వస్తిక్ గుర్తుతో ఓటు వేసి బ్యాలెట్ బాక్స్లో వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని విజయవంతం చేశారు.